నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, hype చేయండి. hype అంటే ఏం లేదు, లైక్ అనే బటన్ కింద లైక్ చేసినట్లయితే దాని పక్కన స్క్రోల్ అవుతుందన్నమాట hype అనే బటన్, hype this video అని ఆ రెండు డాట్స్ అయితే ఉంటాయి. అక్కడ hype అనే ఆప్షన్ అయితే ఉంటుంది. hype button మీద క్లిక్ చేసినట్లయితే వీడియోకి అయితే సపోర్ట్ చేసినట్లు ఉంటుందన్నమాట. అలాగే చాలామంది చూస్తున్నారు, అలాగే subscribe చేయడం లేదు. గంట సింబల్ నొక్కండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు వచ్చేపాటికి thumbnail చూస్తేనే తెలిసిపోతుంది, కాటన్ అంటే పత్తి ధరల గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు వచ్చేపాటికి పత్తి ధరలు చూసుకున్నట్లయితే రాయచూర్ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం ముందుగా, అయిన తర్వాత కర్నూలు, అలాగే ఆదోని, అలాగే బళ్ళారి, ఇలా నాలుగు మార్కెట్ల గురించి మాట్లాడుకుందాం. ఎక్కడెక్కడ ఎంత పంతి పత్తి వచ్చింది, అలాగే ఎంత రేటు పోయింది అనేది కూడా ముఖ్యంగా చూసుకుందాం. రాయచూరు వచ్చేసి ఈరోజు డెబ్బై మూడు రూపాయలు, డెబ్బై నాలుగు రూపాయలు టాపు, అంటే ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు టాప్ అయింది. మంచి క్వాలిటీ వస్తే ఎనిమిది వేల వరకు నడుస్తుంది. అంటే ఈరోజు క్వాలిటీ తక్కువ వచ్చిందనమాట. అంటే క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట పత్తి చూసుకున్నట్లయితే. ఎందుకంటే మార్నింగే తీసుకొచ్చారు మార్కెట్కు, పొద్దున్నే వచ్చింది రిపోర్టు. అయినా కూడా నేను చేసేపాటికి సాయంత్రం అయిందనమాట. ఏమనుకోద్దండి. డైలీ పత్తి వీడియోలు కావాలనుకుంటే subscribe చేయండి, hype చేయండి. ఇక మిగతా తక్కువ పోలేదంటే తక్కువ పోయినాయి. తక్కువ వచ్చేసి ఆరు వేల రెండు వందల నుంచి ఉంది, ఐదు వేల ఎనిమిది వందలు, ఐదు వేల నాలుగు వందలు ఇట్లా కూడా నడిచింది పత్తి. ఎందుకంటే చాలా మటుకు వర్షాలు అయితే పడుతున్నాయి, కాస్త డిలే చేసుకొని పీకండి. ఎందుకంటే వర్షాలు పడేటప్పుడు నెమ్ముతో తీసుకొస్తున్నారు పత్తి. నెమ్ము తీసుకొచ్చినట్లయితే మనకు మీటర్ అనేది చూపిస్తుంది, పత్తి నల్లగా అవుతుంది. పత్తి బాగా తెల్లగా ఉండి నీట్గా గ్రీనిష్గా పగిలిందంటే గిన మనకు రేట్స్ అనేది కన్సిడర్ బాగా అంటే ఎక్కువగా పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు తక్కువ పత్తి విత్తనాలు చూసుకున్నట్లయితే అక్కడ రెండు వేల ఎనిమిది వందలు నడిచింది పత్తి విత్తనాలు. పత్తి గొగ్గు పత్తి ఉంటే గిన నాలుగు వేలు అట్లా పోతుంది. మంచి పత్తి ఉంటే ఐదున్నర వేల నుంచి స్టార్టింగ్ అయ్యి ఏడు వేల ఐదు వందలు అయితే ఎండ్ అయినాయి అనమాట. ఇంకా మిగతా చూసుకుందాం. మిగతా వచ్చేపాటికి మార్కెట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్కి అయితే రాలేదు పత్తి. వచ్చినా కూడా ఎక్కడో ఒక ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు ఇట్లా పోయిందనమాట. మంచి మార్కెట్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకి ఈ కర్నూలుకంతా వచ్చినది వేరుశనగలు వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల ఏడు వందలు నడిచింది మార్కెట్. ఎందుకంటే ఈరోజు శనివారం, రేపైతే మార్కెట్ ఉండదు. ఇక చూసుకున్నట్లయితే మిగతావి క్వాలిటీలు అక్కడికి వచ్చినవి మొక్కజొన్నలు వచ్చేసి పద్దెనిమిది వందలతో వ్యాపారాలు అయినాయి కర్నూలు. అలాగే కందులు అయితే గిన ఆరు వేల రెండు వందలు, ఆరు వేల మూడు వందలు నడిచినాయి అనమాట. ఇంకా బళ్ళారి చూసుకుందాం. బళ్ళారి వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి పత్తి అరవై ఎనిమిది రూపాయలు, ఆరు వేల ఎనిమిది వందలు అయితే కొద్దిపాటి పత్తి అయితే నడిచింది. కొన్ని అయితే ఆ ఏడు వేల ఆరు వందలు, ఏడు వేల నాలుగు వందలు, ఏడు వేల మూడు వందలు ఏడు వేల మూడు వందల యాభై ఇట్లా పోయినాయి అనమాట. పత్తి చూసుకున్నట్లయితే బళ్ళారి అనమాట. ఎందుకంటే ఇక్కడ వచ్చేపాటికి పత్తి క్వాలిటీ అనేది కాస్త బాగా వస్తుంది, అయినా పెద్ద రేట్స్ అయితే పోలేవని చాలామంది రైతులు అయితే గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే కర్ణాటక సైడ్ పత్తి వస్తుంది, కాస్త నిమ్మ ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది మనకు ఫిబ్రవరి మార్చి నాటిన పత్తులు ఎక్కువగా ఉన్నాయి. అంటే మార్చి అట్లా నాటుకొని చాలామంది బెట్టకేసుకున్నారు బోర్లు ఉన్న రైతులు, వాళ్ళు కొద్ది గొప్ప తీసుకొస్తున్నారు. చాలామంది ఇప్పుడు ఫస్ట్ కటింగ్ పెట్టుకున్న రైతులు తీసుకొచ్చారు, ఈ సంవత్సరం సాగు చేశారు. అంటే గత మూడు నెలలుగా చాలామంది పత్తి సాగు చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా చాలామంది ముందున్న రైతులు, అలాగే వెనకమాల ఎవరిదైనా పగిలింటే ఒక కింటా రెండు కింటా పత్తి సంచులు ఉంటే తీసుకొస్తున్నారు. అవి వచ్చేసి మంచిగా పగిలిన పత్తులు అయితే ఏడు ఎనిమిది వేలు ఎక్కడ పోయినాయి మార్కెట్ అయితే నడుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే బళ్ళారి, రాయచూరు, ఆదోని ఎక్కువగా నడుస్తుంది. ఇక ఆదోని చూసుకున్నట్లయితే పత్తి ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది వేల నూరు టాప్ అయిందనమాట. అంటే మంచి క్వాలిటీ పత్తి అయితే మంచిగా నడుస్తుంది ఆదోని కూడా. వేరుశనగకాయలు చూసుకున్నట్లయితే ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల ఏడు వందలు నడుస్తుంది మార్కెట్. మంచిగా ఉంటే గిన అంటే మనకు ఫుల్ డ్రై ఉండాల. ఎందుకంటే ఎక్కడైనా కానీ మ్యాచర్ని బట్టే మనకు రేట్స్ అనేటివి డిసైడ్ అవుతాయి అనమాట. ఇప్పుడు చాలామందివి డ్రై లేకుండా తీసుకొస్తున్నారు శనక్కాయలు కానీ లేకుంటే పత్తి కానీ. అంటే పత్తి కూడా డ్రై ఉండాలంటే గిన మనం స్టోర్ చేసిన చోట మనకు ఫుల్ డ్రై ఉండే సిచ్యువేషన్ చూసుకోండి. చాలామంది మాడలు అవుతున్నాయి, లేకుంటే వర్షం పడి ఇంట్లో కారు ఏదో, లేకుంటే మనం స్టోర్ చేసుకునే చోట కానీ మనం పట్టా కప్పుకోండి ఫుల్గా, అప్పుడైతేనే బాగుంటుందన్నమాట. ఇక ఆదోని కూడా తక్కువ పోలేదంటే పత్తి విత్తనాలు వచ్చేసి మూడు వేలు నడిచినాయి. పత్తి వచ్చేసి గొగ్గు పత్తి వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అయిన తర్వాత ఐదు వేల ఐదు వందలు వచ్చేసి ఒక రకం నడిచింది. ఐదు వేల ఎనిమిది వందలు, ఆరు వేల మూడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేల రెండు వందల వరకు అయితే నడిచిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా వర్షాలు అయితే పడుతున్నాయి, ఒక మోస్తరు వస్తారు వర్షాలు అయితే గిన. మిగతా పత్తులు వచ్చేపాటికి మనకి ఆల్మోస్ట్ అన్నీ ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల ఆరు వేల రెండు వందలు నడిచేవి కూడా పత్తులు చాలా మటుకు ఎక్కువగా పోతున్నాయి అనమాట మార్కెట్లోన. మనం మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఆల్మోస్ట్ అన్నీ ఏడు వేలు, ఏడు వేల రెండు వందలు మంచి క్వాలిటీ నడిచినాయి. తక్కువ క్వాలిటీ ఉంటే గిన ఆరు వేల చిల్లర అయితే పోయినాయి. చాలా తక్కువ క్వాలిటీ ఉంటే ఐదు వేల చిల్లర లోపల అయితే పోయినాయి అనమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, hype చేయండి, subscribe చేయండి.